హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వచ్చి ఈ బుట్ట హ్యాండ్స్ ఎలా కట్ చేసి స్టిచ్ చేయాలి అనేది చూపిస్తున్నానండి. ఫస్ట్ వచ్చి మనం ఇలాగ నార్మల్ హ్యాండ్ ఎలాగ కట్ చేసుకుంటామో అది బ్లౌజ్ నుంచి సేమ్ అలాగనే ఇలాగ పేపర్ కట్ చేసి పెట్టుకోవాలి. ఒకవేళ మీకు హ్యాండ్ కటింగ్ రాలేదు అంటే మన ఛానల్లో హ్యాండ్ కటింగ్ పేపర్ మీద ఎలా కట్ చేయాలి అనేది చూపించాను, ఒకసారి చెక్ చేయండి. మనం నార్మల్గా దీని మీద కూడా క్లాత్ మీద కూడా డైరెక్ట్గా బుట్ట చేతులు అనేది కట్ చేసుకోవచ్చండి. కాకపోతే క్లాత్ అనేది ఎక్కడ అడ్జస్ట్ అవుతుంది అనేది తెలియదు కదా, దానికోసమని మనం ఇలాగ పేపర్ మీద కట్ చేసుకున్నామంటే బుట్ట చేతులకి అనేది మనకి క్లాత్ని బట్టి మనం పఫ్ అనేది కొంచెం ఎక్కువ తక్కువ అవుతుంది కదా. అలా కాకుండా మనం పేపర్ కట్ చేసుకున్నామంటే క్లాత్ మీద కరెక్ట్గా ఎలా తీసుకోవాలి అనేది తెలుస్తుందండి. దానికోసం నేను ఇలాగ హ్యాండ్ అనేది పేపర్ కట్ చేశాను. ఇప్పుడు లైనింగ్ వచ్చి ఇలాగా నాలుగు పొరలు వచ్చేలాగా ఫోల్డింగ్ వచ్చి మన వైపు ఉండేలా చూసుకుని ఇలాగ ఇటు సైడ్ నాలుగు ఇంచులకి ఇలాగ ఒక మార్క్ చేస్తున్నానండి. ఈ నాలుగు ఇంచులు అనేది మనకి కుచ్చులు పెట్టుకోవడానికి బుట్ట అనేది ఎంత కుచ్చులు పెట్టుకుంటాము అనేది నాలుగు ఇంచులకి పెడుతున్నాను. ఇక్కడ నాకు క్లాత్ అయితే ఎక్కువే ఉందండి, అందుకు నేను నాలుగు ఇంచుల వరకు కూడా పెట్టుకున్నాను. మీకు ఒకవేళ తక్కువ ఉంటే మూడు ఇంచుల వరకు కూడా పెట్టుకోవచ్చు. ఈ నాలుగు ఇంచుల దగ్గర నుంచి ఇలాగ పేపర్ కట్ చేసాం కదా, దాన్ని పెట్టుకుని ఇలా నేను వీడియోలో చూపిస్తున్నట్టు యాజ్ it is ఇలా మార్క్ చేసేసుకోండి. ఇలా మార్క్ చేసుకుని ఈ పొడవు అనేది ఇక్కడ ఎంత వచ్చిందో చూసుకోండి. ఇలాగా చూసారా, ఏడుంపావు వచ్చింది. అదే ఏడుంపావు ఈ చివర కూడా మార్క్ చేసుకోండి ఫోల్డింగ్ వైపు. ఇక్కడ ఇలా మార్క్ చేసుకున్నాము అంటే దీని పొడవు అనేది వచ్చింది కదా. ఇప్పుడు మనకి పైనకి బుట్ట అనేది ఎంత పైకి ఉండాలి అనేది చూసుకుంటున్నాము. ఇక్కడ నేను ఒకటిన్నరే పెడుతున్నానండి. వీళ్ళు బుట్ట అనేది బాగా పైకి లేవకూడదు అన్నారు, దానికోసం నేను ఒకటిన్నరే పెట్టాను, పెద్దవాళ్ళండి. అయితే మీకు ఇంకా కావాలి అంటే పైకి త్రీ ఇంచెస్ వరకు కూడా పెట్టుకోవచ్చు. ఈ చివరి నుంచి టూ అండ్ హాఫ్కి ఒక మార్క్ చేసుకుని ఇలాగా ఇందులో అయితే ఈ కరువు అనేది కలిపేసుకోవాలి మనము. ఇలా కలుపుకున్నాము అంటే హ్యాండ్ అనేది బుట్ట హ్యాండ్ అనేది మనకి కటింగ్ అయిపోతుందండి. చాలా ఈజీగా ఇలాగా మనం కొత్తగా నేర్చుకునే వాళ్ళైనా సరే ఇలా మార్క్ చేసేసుకోవచ్చు. పేపర్ కట్ చేసుకుంటే మనం ఈ పేపర్ కటింగ్ అనేది నార్మల్ హ్యాండ్ ఎలా కట్ చేస్తామో అలానే కట్ చేసుకోవాలి. ఈ చివర రెండు ఇంచులు అలానే పైన కూడా రెండు ఇంచులు ఖర్చుకి అయితే నేను మార్క్ చేస్తున్నానండి. ఈ మార్కింగ్ అనేది ఇక్కడే చేసేసుకున్నామంటే మనము కుట్టు వేసుకోవడానికి సరిపోతుంది. సేమ్ ఇలాగా మార్క్ చేసామో అలా కట్ చేసేసుకోండి. మనం హ్యాండ్ కటింగ్ వచ్చింది అంటే బుట్ట చేతులు అనేది చాలా ఈజీగా కట్ చేసేసుకోవచ్చు. ఇక్కడ మనము ఎక్స్ట్రాగా పెట్టుకున్నాం కదా ఖర్చుకి, అక్కడ ఒక టక్, అలానే పైన షోల్డర్ దగ్గర ఒక టక్ ఇచ్చుకోవాలి. ఇప్పుడు వచ్చేసి ఇక్కడ నాలుగు ఇంచుల దగ్గర నుంచి ఇటు సైడ్కి రెండు ఇంచులకి ఒక మార్క్ చేసుకోండి. అలానే కింద కూడా ఇలాగ రెండు ఇంచులకి మార్క్ చేసుకున్నారు అంటే మీరు ప్రిల్స్ అనేది ఎక్కడి నుంచి పెట్టుకోవాలి అనేది ఒక ఐడియా కోసం అయితే ఇలా ఉంటుంది. ఇలా రెండు ఇంచులకి పెట్టుకోండి. అలానే ఇటు సైడ్ కూడా మార్కింగ్ పడేలాగా ఇలాగా నేను చూపిస్తున్నట్టు మార్క్ చేసుకున్నారు అంటే మీరు కుచ్చిళ్ళు పెట్టుకోవడం అనేది ఈజీగా ఉంటుంది. మనం ఇక్కడ నుంచి స్టార్ట్ చేసాము అంటే చాలా ఈజీగా కుచ్చిళ్ళు పెట్టుకోవచ్చండి, క్లాత్ అనేది సరిపోతుంది.
అలానే వీళ్ళు వచ్చి బార్డర్ వచ్చి పైన ప్రిల్స్ కాకుండా కిందన మళ్ళీ బార్డర్ అనేది చిన్న చిన్న ప్రిల్స్ అనేది పెట్టమన్నారండి. దానికోసం నేను మెయిన్ క్లాత్లోంచి ఇలాగ పైన కింద బార్డర్ వస్తుంది కదా బ్లౌజ్ పీస్లోని, ఇలా పైన కింద బార్డర్ అనేది వేడిగా తీసేసుకున్నాను. ఇలా తీసేసుకొని మిగిలిన క్లాత్లో మనకి ఎక్కడైతే అడ్జస్ట్ అవుతున్నాయో హ్యాండ్స్ అనేది బ్యాక్ పార్ట్ ఫ్రంట్ పార్ట్ తీసేసిన తర్వాత మనం ఇలాగా అడ్జస్ట్ చేసుకోవాలి. చూసారా, ఇందాక లైనింగ్ తీసినట్టు ఇలాగ నాలుగు పొరలు ఉండేలా చూసుకొని ఫోల్డింగ్ అనేది మన వైపు ఇలా పెట్టుకోవాలండి. అప్పుడే మనకి రెండు హ్యాండ్స్ కూడా ఒకేసారి కటింగ్ అయిపోతాయి. ఇలాగ ఇప్పుడు దీన్ని మెయిన్ క్లాత్ మీద లైనింగ్ అనేది పెట్టుకుని పిన్ పెట్టుకుంటున్నాను, ఎందుకంటే కదలకుండా ఉంటుంది కదా. ఇలా పెట్టేసుకుని మనం ఎలాగైతే పెట్టామో అలాగా ఒక పావు ఇంచ్ అనేది కొంచెం ఎక్స్ట్రా ఉంచుకుని మెయిన్ క్లాత్ అనేది ఇలాగ చుట్టూ కటింగ్ అనేది చేసేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్నాము అంటే చాలా ఈజీగా బుట్ట చేతులు అనేది రెడీ అయిపోతాయండి మనకి కటింగ్ అనేది. ఇలా కట్ చేసేసాను కదా. ఇప్పుడు ఇది వచ్చి బార్డరు మనం ఎలా స్టిచ్ చేస్తాము అనేది చూపిస్తానండి. ఇప్పుడు వచ్చి స్టిచ్చింగ్ వీడియో చూపిస్తాను మీకు. ఇలాగే బార్డర్ అనేది పక్కన పెట్టేసుకోండి ఫస్ట్. దీన్ని మనము ఇలాగా తీసుకున్నాం కదా, ముందు దీనికి ఆర్మ్ లూజ్ అనేది మీకు ఎంత ఉందో తెలియాలి, ఎందుకంటే అది లోతు తీయడానికి యూజ్ అవుతుంది మనకి. ఇక్కడ హ్యాండ్ మనం పేపర్ కటింగ్ ఎక్కడి నుంచి పెట్టామో అక్కడి నుంచి ఇక్కడికి చూసుకోవాలి. ఎనిమిది ముప్పావు వచ్చిందండి, చూసారు కదా. ఈ ఎనిమిది ముప్పావుని ఇక్కడ నోట్ చేస్తున్నాను నేను. ఇది వచ్చి వీళ్ళ చంక రౌండ్, ఇది వచ్చి గుర్తుంచుకోవాలి మనం, లోతు తీసేటప్పుడు మనకి ఉపయోగపడుతుంది, అందుకే అక్కడ రాశానండి. ఇలాగ మనం ఇక్కడే చెక్ చేసుకోవాలి, మళ్ళీ ప్రిల్స్ పెట్టాకంటే తెలీదు. ఇలాగా ఇప్పుడు మెయిన్ క్లాత్కి మెయిన్ క్లాత్, లైనింగ్ క్లాత్ ఇలాగా పైన పెట్టేసుకుని పై వైపుకి లోపల అనేది లైనింగ్ ఉంచుకోవాలి. రెండు హ్యాండ్స్ విడదీసేసుకుని ఇలాగా లోపల సైడ్ అనేది మనం లైనింగ్ పెట్టేసుకుని ఒక పాదం ఖర్చు అనేది ఉంచుకుంటూ ఇలాగ చుట్టూ స్టిచ్ అనేది వేసేసుకోవాలండి. ఒకవేళ మీరు గమ్తో జాయింట్ చేసేలా ఉంటే గమ్తో కూడా జాయింట్ చేసుకోవచ్చు. ఇక్కడ ఇలా ఇలాగా జాయింట్ చేసేసి ఎక్స్ట్రా పీస్ అనేది కట్ చేసేసుకుంటున్నాను నేను. అలానే ఇక్కడ టక్స్ ఇచ్చిన ప్లేస్లో ప్రతి చోట కూడా మనం టక్స్ అనేది ఇచ్చుకోవాలి, మిడిల్లో అలానే ఖర్చు దగ్గర. ఇప్పుడు దీన్ని ఇలాగా సమానంగా మిడిల్కి మళ్ళీ ఇలా ఫోల్డ్ చేసుకొని మనం లైనింగ్ పైన మార్క్ చేసుకున్నాం కదా ఎక్స్ట్రాగా ఇలాగా టూ ఇంచెస్కి ఇటు సైడ్ అది ఒక టక్ అన్న ఇచ్చుకోవచ్చు, లేదు ఇలాగా మార్క్ చేసుకోవచ్చండి. ఇలా లోపల సైడ్ మెయిన్ క్లాత్ మీద పడేలాగా మనం సేమ్ మార్కింగ్ని ఇలాగా మార్క్ చేసుకోవాలి. ఇలా మార్క్ చేసుకున్నామంటే ప్రిల్స్ అనేది పెట్టుకోవడానికి మనకు చాలా ఈజీగా ఉంటుంది. ఇప్పుడు ఈ టూ ఇంచెస్కి ఇక్కడ మార్క్ చేసాం కదా, ఇక్కడ నుంచి ఇలా నేను చూపిస్తున్నట్టు మన వైపుకు ఉండేలాగా ఇలాగ ప్రిల్స్ అనేది చిన్న చిన్నగా పెట్టుకుంటూ వెళ్ళాలండి.
ప్రిల్స్ అన్నీ కూడా ఒకే లెవెల్లో సమానంగా వచ్చేలా పెట్టుకున్నాము అంటే బుట్ట అనేది చాలా నీట్గా కనిపిస్తుంది మనకి ఫినిషింగ్ అనేది. ఇలాగ సేమ్ చిన్న చిన్నగా పెట్టుకుంటూ వెళ్ళిపోండి. ఎంత కొత్తగా నేర్చుకునే వాళ్ళైనా సరే చాలా ఈజీగా కుట్టేయచ్చు. ఇలాగ కనుక కుట్టారు అంటే మీరు పేపర్ కటింగ్ చేసుకుని చూసారు కదా, ఇలాగ అయిపోయింది కదా కిందన. ఇప్పుడు పైన కూడా మనం ఇలాగ రివర్స్లో కూడా పెట్టుకోవచ్చండి. కాకపోతే ఈ కస్టమర్ అనేది ఇలాగ అన్నీ కూడా ఒకే వైపుకు ఉండాలన్నారు ప్రిల్స్. మనకి ఫోటో అనేది షేర్ చేశారు, దాని ప్రకారం నేను ఇలాగా ఇవి వచ్చి ఇప్పుడు పైన ఇచ్చి మిషన్ వైపుకి అనేది ఫోల్డ్ చేస్తున్నాను. యాక్చువల్గా ఇది వచ్చి మన వైపుకి ఫోల్డ్ చేసుకున్నామంటే బుట్ట అనేది బాగా పైకి లెగుస్తుందండి. కానీ వీళ్ళు పెట్టిన పిక్ ప్రకారం అయితే ఇలాగా సేమ్ కిందన ఎలా పెట్టానో అటు సైడ్కి పైన కూడా పెడుతున్నాను. ఇది ఒక రకంగా ఉంటుంది ప్రిల్స్ అనేది, కస్టమర్ ఇష్టాన్ని బట్టి పెట్టాలి మనం. దీన్ని నేను ఇలా పెట్టాను కదా, ఇలా పెట్టి ఐరన్ చేసాము అంటే మనకి క్లాత్ అనేది నీట్గా ఉంటుందండి. ఇది వచ్చి బాగా స్మూత్ క్లాత్, అందుకే బాగా ఇలా అయిపోతుంది క్లాత్ అనేది మెత్తగా ఉండడం వల్ల. ఇప్పుడు ఈ బార్డర్ అనేది ఎలా ప్రిల్స్ పెట్టుకోవాలో చూపిస్తాను. మనకి ఈ బార్డర్ ఇలా వచ్చింది కదా, మనకి ఏ డిజైన్ ఇస్తే బాగుంటుంది అనేది ఇలా చెక్ చేసుకోవాలి. రెండు సమానంగా వచ్చేలా చూసుకోండి. ఎక్స్ట్రాగా బ్లౌజ్ క్లాత్ ఉంది కదా, అది రాకుండా చూసుకోండి. ఇలాగా ఈ చివర రెండు ఒకే చోటకు వచ్చినాయా లేదా కింద పైన మనం అడ్జస్ట్ చేసుకుంటూ ఇలాగే ఈ చివర అనేది కుట్టేసుకోవాలి. చూసారు కదా, ఇక్కడ వరకు ఇలా కుట్టేసుకోవాలి. ఇప్పుడు ఈ పైనుంచి కూడా మనం ఈ చివర అనేది ప్రిల్స్కి మనము పెట్టుకునేటప్పుడు బాగా లేచిపోతుందండి పైకి ఇలాగ బుట్టలాగా బార్డర్ కదా, అందుకనేసి మనం ఇలాగ ఈ చివర కూడా మనం స్టిచ్ అనేది వేసాము అంటే ప్రిల్స్ అనేది చాలా నీట్గా ఉంటాయి. ఈ చివర కూడా ఒక స్టిచ్ వేసుకుని ఈ సైడ్ ఈ సైడ్ ఎక్స్ట్రా ఉన్న క్లాత్ అనేది కట్ చేసేసుకోవాలి. ఎందుకు అంటే మనం బార్డర్ అనేది ప్రిల్స్ పెట్టినప్పుడు బాగా లెగుస్తుందండి క్లాత్ అనేది. అలా కాకుండా మనం ఇలాగ స్టిచ్ వేసుకుంటే బాగుంటుంది ఫినిషింగ్ అనేది. ఇప్పుడు నేనైతే ఈ డిజైన్ ఉన్నది ప ఇక్కడ పైకి కనిపించేలా పెడుతున్నాను కాబట్టి ఇలాగ మెయిన్ క్లాత్ వైపుకు ఉందా లేదా అనేది చూసుకుంటున్నాను. ఇప్పుడు ఇలాగ మనం ఫోల్డింగ్ అనేది చేసుకుని ఇక్కడ నుంచి వీళ్ళ హ్యాండ్ లూజ్ వచ్చేసి ఇలాగ ఐదు ముప్పావు అండి ఇక్కడికి పెట్టుకుని ఎక్స్ట్రా రెండు ఇంచులు ఖర్చుకుందా లేదా చూసుకుంటున్నాను. ఒకవేళ మీకు ఇక్కడ ఇంకా ఎక్కువ వచ్చిందంటే ఒక ఫ్రిల్ అనేది ఎక్స్ట్రా పెట్టుకోవచ్చు. నాకైతే కరెక్ట్గా సరిపోయింది. ఇప్పుడు ఈ రెండించులకి ఇటు సైడ్ కూడా ఖర్చుకు ఒక మార్క్ చేసుకుంటున్నాను. ఇక్కడ మనం ప్రిల్స్ అనేది పెట్టుకోకూడదండి. ఇలాగా మనం ఏ బార్డర్ అయితే కావాలి అనుకుంటున్నామో అది కింద వైపుకి వెళ్ళేలాగా చూసుకుని ఇలాగ ఈ రెండించుల వరకు నార్మల్గా కుట్టుకొని ఇక్కడ నుంచి మనం ఇలాగ చిన్న చిన్నగా ప్రిల్స్ అనేది పెట్టుకోవాలండి.
మనం బార్డర్ ఉంచుకుని నార్మల్గా బుట్ట చేతులు కుట్టాము అంటే ఈ చివరి నుంచి అయితే ప్రిల్స్ రావు కదా, అందుకని కస్టమర్ అయితే విడిగా బార్డర్ అనేది తీసి ఇలాగ ప్రిల్స్ అనేది పెట్టమన్నారు మళ్ళీ కూడా. అందుకే నేను పైన నార్మల్గా బుట్ట పెట్టి మళ్ళీ కిందన బార్డర్తో ఇలాగా ప్రిల్స్ అనేది పెడుతున్నాను. ఇవన్నీ కూడా సమానంగా వచ్చేలాగా చిన్న చిన్నగా పెట్టుకుంటూ వెళ్ళాలి. ఈ చివర మళ్ళీ రెండు ఇంచులకి అనేది మార్క్ చేసాం కదా, ఇక్కడ మళ్ళీ నార్మల్గా పెట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ప్రిల్స్ అనేది రాకూడదండి. చూసారా, బార్డర్ అనేది కరెక్ట్గా సరిపోయింది. ఇక్కడ ఇలా పెట్టుకుని ఈ చివరికి నార్మల్గా ఇలా కుట్టు వేసేసుకోవాలి. మొత్తం చివరి వరకు కూడా హాఫ్ ఇంచ్ ఖర్చు అనేది ఖచ్చితంగా ఉండేలా చూసుకోవాలి. ఇప్పుడు దీన్ని ఇలాగా ఇలా ఉంది కదా, ఇలా తిరిగేసి ఇదే మనకి ఫోల్డింగ్ అనేది వచ్చింది కదా, దాని మీద స్టిచ్ అనేది పడాలండి, కిందకి రాకూడదు. నేను వీడియోలో చూపించినట్టే ఇలాగా లోపలికి అనేది ఖర్చు పెట్టుకున్నాం కదా, దాని మీద స్టిచ్ పడేలా చూసుకుంటూ ఇలా పాదం ఖర్చు అనేది కరెక్ట్గా ఉందా లేదా చూసుకుని అలానే ప్రిల్స్ కూడా ఇలా అడ్జస్ట్ చేసుకుంటూ ఉండాలండి. ఒకవేళ ప్రిల్స్ మీద పడింది అంటే మళ్ళీ అవి అటు ఇటు అవుతాయి. అలా కాకుండా ప్రిల్స్ని కూడా మనం కిందన పైన కూడా అడ్జస్ట్ చేసుకుంటూ ఇలాగ పాదం ఖర్చు అనేది కుట్టు వేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలాగా ఖర్చు అనేది పైన హ్యాండ్ వైపుకు ఉండాలండి, అప్పుడే కుట్టు బాగుంటుంది. కిందకి మనకి పోగులు రావడం అలాంటి ప్రాబ్లం ఉండదు. చూసారా, ఇలా రెడీ అయిపోయినాయి ప్రిల్స్ అనేది. ఈ పట్టు క్లాత్ వల్ల బాగా లెగుస్తున్నాయండి ఇవి. వీటిని మనం ఐరన్ చేసుకున్నాము అంటే చాలా నీట్గా ఉంటాయి. చూసారా, నేనైతే ఇలాగ ఐరన్ చేసి తీసుకొచ్చాను. ఇప్పుడు చూసారా ఎంత నీట్గా ఉన్నాయో. మనం బార్డర్ తీసేటప్పుడు ఎప్పుడు కూడా ఐరన్ చేసుకోవాలండి, అప్పుడే ఫినిషింగ్ అనేది బాగుంటుంది. ఇలాగ బుట్ట అనేది ఎంత నీట్గా వచ్చిందో చూసారు కదా, కస్టమర్ ఎలా చెప్పారో సేమ్ అలానే వచ్చింది నాకైతే. ఇలాగ స్టిచ్ చేశానండి నేను. ఇలాగ కిందన మనం ఎక్స్ట్రాగా ప్రిల్స్ పెట్టుకోవడం వల్ల చివరి వరకు కూడా మనకి ప్రిల్స్ అనేది వస్తాయి. అదే మనం పైన కింద బార్డర్ ఉంచేసి అలాగ ప్రిల్స్ ఇచ్చాము అంటే సగం నుంచే ప్రిల్స్ వస్తాయి. ఇప్పుడు దీనికి లోతు ఎలా తీసుకోవాలో చెప్తున్నాను చూడండి. ఈ పైన మిడిల్ ఉంది కదా, మిడిల్లోకి మార్క్ చేసుకోవాలి ఇలా ఫోల్డ్ చేసుకుని. అలానే ఇక్కడ ఖర్చుకి ఉంది కదా, ఇక్కడ పైనుంచి వన్ ఇంచుకి మార్క్ చేసుకోండి మిడిల్ నుంచి. ఇప్పుడు మిడిల్ నుంచి ఇలాగా మనం ఖర్చుకు పెట్టాం కదా, అక్కడ వరకు ఎంత వచ్చింది చూసారా, ఎనిమిది ముప్పావు కరెక్ట్గా సరిపోయింది వీళ్ళ చంక రౌండ్ అనేది. ఇప్పుడు ఈ వన్ ఇంచ్ నుంచి ఖర్చు వరకు మనం ఇలా టేప్ అనేది ఫోల్డ్ చేసుకోవాలి. అక్కడ ఒక మార్కింగ్ చేసుకోండి. ఇక్కడ మనం ఒక హాఫ్ ఇంచ్ అనేది లోతుకు తీసుకుంటాము. ఇది వచ్చి ఫ్రంట్ పార్ట్కి వస్తుంది. ఇలాగా ఇలా చాక్ పీస్తో మనం మార్క్ చేసుకున్నాము అంటే కరెక్ట్గా మార్కింగ్ అనేది వచ్చేస్తుందండి హాఫ్ ఇంచ్కి లోతు. ఇప్పుడు మనం దీనిపైన ఇలాగ స్టిచ్ అనేది వేసేసుకుని ఆ తర్వాత మనం కట్ చేసుకోవాలి. అప్పుడే మనకి ప్రిల్స్ పెట్టాం కదా, కట్ అవ్వకుండా ఉంటాయి, లైనింగ్ కూడా విడిపోకుండా ఉంటుంది. ఇప్పుడు మనం ఇలాగా ఒక కుట్టు వేసుకుని అప్పుడు లోతు అనేది కట్ చేసేసుకోవాలి. వారా నుంచి ఈ వన్ ఇంచ్ మార్క్ చేసాం కదా అక్కడి వరకు ఇలాగ మార్క్ చేసుకున్నాము అంటే మనకి లోతు తీయడం అనేది కంప్లీట్ అయిపోతుంది.
చూసారా, ఈ పైన నేనైతే పోగులుగా వచ్చినాయి కదా దారాలు అనేది, వాటిని కట్ చేస్తున్నానండి. ఇప్పుడు ఈ మిడిల్లో మనం ఒక టక్ అనేది ఇచ్చుకోవాలి. ఇప్పుడు ఈ హ్యాండ్కి అయితే ఇలాగ లోతు తీసాను కదా, సేమ్ ఇలానే ఇలాగనే మనం రెండో హ్యాండ్ కూడా కట్ చేసుకుని స్టిచ్ చేసుకోవాలి. చూసారు కదా, సేమ్ ఇలానే రెండోది కూడా నేను కుట్టేశానండి. చూసారు కదా, ఇలా వచ్చింది. దీనికి కూడా మనం లోతు అనేది తీసుకోవాలి. ఇది ఎందుకు చూపిస్తున్నాను అంటే ఇక్కడే కన్ఫ్యూజ్ అవుతారండి. రెండు ఒక సైడ్ తీయకూడదు. ఇది ఇటు తీసాం కదా, దీన్ని ఇలా పెట్టుకోవాలి. దీనికి ఇలాగా ఎదురు బొదురు పెట్టుకుని అప్పుడు ఇటు అనేది లోతు తీసాము అంటే మనకి రెండు హ్యాండ్స్ కూడా ఒక సైడ్ వస్తాయి. అప్పుడు ఫ్రంట్ సైడ్ ఇలాగ పెట్టుకుని ఇటు సైడ్ మళ్ళీ సేమ్ ఇందాక ఎలా చూసానో అలాగా చంక రౌండ్ అనేది కరెక్ట్గా వచ్చిందా లేదా చూసుకోవాలి. అప్పుడు ఇక్కడ నుంచి వన్ ఇంచ్కి ఒక మార్క్ చేసుకుని ఇక్కడ నుంచి ఇలాగా టేప్ అనేది పెట్టుకుని ఎంత వచ్చిందో దాంట్లో సగానికి వన్ ఇంచ్ వరకు పెట్టుకున్నాం కదా, ఇలా సగానికి ఫోల్డ్ చేసుకుని ఇక్కడ మళ్ళీ సేమ్ హాఫ్ ఇంచ్కి అనేది మార్క్ చేసుకుని ఇలాగా ఇలా లైట్గా కర్వ్ అనేది రావాలండి. వన్ ఇంచ్కి వచ్చేసరికి ఇలాగా చూసారు కదా, ఇలా రావాలి. ఇలా వచ్చాక మనం ఒక స్టిచ్ వేసేసుకోవాలి. ఇలా స్టిచ్ వేసుకున్నాక మనం కట్ చేసుకుంటేనే ఫ్రంట్లో తీసేయడం అనేది చాలా ఈజీగా ఉంటుందండి. ఇలాగా మార్క్ చేసిన విధంగా మనం కుట్టేసి అప్పుడు కట్ చేసేసుకొని ఇలాగ టక్కించుకోవాలి. చూసారు కదా, ఇలాగా చాలా ఈజీగా మనం బుట్ట చేతులు అనేది రెడీ చేసేసుకోవచ్చండి. చూసారు కదా, మీకు ఎక్కడైనా అర్థం కాకపోతే వీడియో అనేది మళ్ళీ చూడండి, స్కిప్ చేయకండి. చూసారు కదా, ఇలాగ లోతు తీసిన రెండు ఇలా రావాలండి. అప్పుడే మనకి ఫ్రంట్ సైడ్కి వస్తాయి రెండు కూడా. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని చెక్ చేయండి. Thank you for watching.